విశాఖకు గూగుల్ రాకతో రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి చెందుతుందని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. స్థానిక సీతంపేట ప్రాంతంలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమాన్ని పార్టీ నాయకులతో కలిసి చేపట్టారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యంగెస్ట్ స్టేట్ గా ఉన్న నవ్యాంధ్రప్రదేశ్ హైయెస్ట్ ఇన్వెస్ట్మెంట్స్ స్టేట్ గా నిలుస్తుందన్నారు. యువతకు ఉపాధి కల్పించాలనే సంకల్పంతో ఒకవైపు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మరోవైపు మంత్రివర్యులు నారా లోకేష్ గారు అహర్నిశలు శ్రమించి ప్రపంచ ప్రసిద్ధిగాంచిన కంపెనీలను రాష్ట్రానికి తీసుకొస్తున్నారని వివరించారు. పన్నెండు నెలల పాటు శ్రమించి నేషనల్ పాలసీల్లో కూడా మార్పులు చేయించి రెండు లక్షల మందికి ఉపాధి కల్పించి ఒకటి పాయింట్ మూడు మూడు పెట్టుబడులు పెట్టే గూగుల్ క్లౌడ్ సంస్థను రాష్ట్రానికి తీసుకురావడంలో మంత్రి నారా లోకేష్ వారి కృషి అభినందనీయమని కితాబిచ్చారు. దేశంలోనే పదిహేను బిలియన్ డాలర్ల ఎఫ్డీఐను సాధించడం ఇదే తొలిసారన్నారు. అంతర్జాతీయ స్థాయిలో విశాఖపట్నం కనెక్టివిటీ కేంద్రంగా మారనుందన్నారు.
యంగెస్ట్ స్టేట్గా ఉన్న నవ్యాంధ్రప్రదేశ్ హైయెస్ట్ ఇన్వెస్ట్మెంట్ స్టేట్గా ఈ రోజున నిలుస్తా ఉంది. యంగెస్ట్ స్టేట్గా ఉన్న నవ్యాంధ్రప్రదేశ్ హైయెస్ట్ ఇన్వెస్ట్మెంట్ స్టేట్గా ఈ రోజున నిలుస్తా ఉంది. యువత ఉపాధి కల్పించేందుకు ఒక సంకల్పంతో ఒక పక్కన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తా ఉంటే, మరో పక్కన IT మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఎనలేని కృషి చేస్తా ఉన్నారు. ఈరోజు ప్రసిద్ధిగాంచిన అనేకమైన పరిశ్రమలు ఈ రాష్ట్రానికి తీసుకురావడానికి అనేక విధాలుగా కృషి చేస్తున్న క్రమంలో పన్నెండు నెలల పాటు శ్రమించిన నేషనల్ పాలసీల్లో కూడా ఈ రోజున అనేకమైన సవరణలు తీసుకొచ్చి ఈ రోజున రెండు లక్షల మందికి ఉపాధి కల్పించే గూగుల్ క్లౌడ్ సంస్థని ఈ రాష్ట్రానికి తీసుకొచ్చినందుకు ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా గౌరవ IT మరియు విద్యాశాఖ మంత్రి లాక్ లోకేష్ గారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నారు. దేశంలోనే పదిహేను బిలియన్ల డాలర్ల ఎఫ్డిఐ ఇన్వెస్ట్మెంట్స్ సాధించింది ఇదే తొలిసారి. ఇది మన ఆంధ్రప్రదేశ్ సాధించిన ఘనత. హైదరాబాద్లో ఒకానొక సందర్భంలో టెక్ అభివృద్ధి జరుగుతూ ఉన్నప్పుడు మైక్రోసాఫ్ట్ని తీసుకొచ్చింది నారా చంద్రబాబు నాయుడు గారు. అదే టెక్నాలజీ అభివృద్ధిలో భాగంగా ఈరోజు ఈ రాష్ట్రానికి గూగుల్ తీసుకొచ్చింది నారా చంద్రబాబు నాయుడు గారు. అంటే మన పిల్లల యొక్క భవిష్యత్తుని మారుస్తా ఉంది. అప్పుడు ఇప్పుడు ఇంకెప్పుడైనా సరే నారా చంద్రబాబు నాయుడు గారు అనే విషయం మన అందరూ కూడా రాష్ట్రంలో ప్రజలు గమనించాలి.